లాస్ట్ వీడియోలో అయితే సర్ప్రైజ్ అని చెప్పినా కదా, వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది, థర్డ్ వెహికల్.
అది లెక్క తమ్ముడు వెళ్ళు.
చమ్ చమ్ అంటుంది బండి అయితే.
బెండు సొట్టు వస్తారో రాదు అనుకున్నా కానీ నిమ్మల నిమ్మల వైర్ కట్టు కాదు అయ్యా. బండి అయితే లోపల పెట్టేస్తాము. అది మన మేస్త్రి పెట్టమన్నాడు, అది బాడీ బిల్డింగ్ ఆయన అలా పెట్టు నేను చేస్తాను. ఇక బండి అయితే పెట్టేస్తున్నాము. ఈ టిప్పర్ ఉంటే ముందర కట్ట అవుతుంది, పెద్ద బండి కట్ట అవుతుంది అసలు.
బాగున్నావా?
ఆ బండి ఉంది అది పరిస్థితి బాగా లోపల పెట్టేది మొత్తం మిమ్మల్ని కడిగేస్తాం మొత్తం. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. అదే ఆగే డాక్టర్ ఆగు.
సకా చేసుకో. రైట్.
మేస్త్రి
మొత్తం ఇది గేర్ అన్ని ఖరాబ్
అందుకని పెద్ద బండి కట్ట కావాలంటే ఇబ్బంది అవుతుంది.
చేద్దాం. మాకు ప్రాబ్లం అయితే అన్ని బండి పెడితే మాకు ప్రాబ్లం.
బ్యాటరీలో బంద్ చేసుకోవాలి, ఎందుకంటే ఎల్లింగ్ బెల్లింగ్ కొడుతుంటే నా టీ షర్ట్లను తీసి మొత్తం అడుగు సాఫ్ చేసిన చేప యాదో సందుల గుడిలో ఉంది అయ్యా. ఓకే, బ్యాటరీ అయితే ఆఫ్ చేసా ఇప్పుడు, ఎందుకో ఎల్లింగ్లు అవి కొడితే బ్యాటరీలు డౌన్ అయిపోతాయి, ఇది డిశ్చార్జ్ వచ్చేస్తాయి అవుతాయి.
డౌన్ అయిపో ఎర్త్ అయిపోద్ది, వైరింగ్ అటు షార్ట్ అయిపోద్ది.
ఏదో ఒకటి పోయినావా నువ్వు ఎల్లేది అని నువ్వు అప్పారావు మాట్లాడంటే మాట్లాడు అప్పారావు.
ఏ
నువ్వు నేను చెప్పిన అవును.
ఈ మైక్ పని చేయదు.
అదే
ఏంటి చదువు?
బ్యాటరీలు మంచిగా చూసుకో, కిందనే లేదు అయితే ఇబ్బంది ఇస్తారు.
బ్యాటరీ.
ఇక మళ్ళీ రేపు వచ్చి మంచిగా చేస్తాడట, సామాన్ చేసి మళ్ళీ ఇక రేపు మొత్తం కొత్తది మొత్తం వెల్డింగ్ లింగింగ్ అన్నీ ఉంటే చూసుకుంటాడ. ఆదివారం ఒక పూట, అందుకనే ఇక ఒక పూట చేసి అన్నం తిని రేపు చేస్తారు. మళ్ళీ ఇక పూర్తి అయిపోతారు. రేపు ఈ టైం బయటకు వెళ్ళిపోతాం. మంచి అన్నా జర మంచి చేయి. వీళ్ళకి ఎందుకు నాకు తెలుగు రాదా అంటే ఉంది పో. తెలుగు సమాజ నాయ్ నాయ్ బాయ్ అచ్చా కాపుతారా పని మంచిగా చేస్తే పిల్లగాళ్ళు. అంజరు యాద చేసేది ఏం సంగతి మొత్తం చెప్పు నువ్వు.
ఏంటి
మీరు అది చెప్పు, తాళం పెట్టు ఏళ్ళకు ఆరు నెల
ఇప్పుడు ఇక్కడ ఓన్లీ షో వరకే పని అవుతుంది, షో వరకే.
ఈ షో వరకే
మనం మళ్ళీ అక్కడ క్యాబిన్ పని ఏమో మన అక్కడ సెంటర్
కేవీన్ అన్నా బిడి గుడి అన్ని బడి వల్ల పెడతా.
బాడీ క్యాంప్
ఇది బిల్డింగ్ మొత్తం కాట అయితే
अरे वो
మరి ఎల్లింగ్ పెట్టా జర గ్యాస్ అది కటింగ్ చేస్తే మరి ఇబ్బంది అవుతుంది. ఉడబికాల
ఎవరికి బాధ అయితే కట్ట
ఉడబిక్తే బాగా పని చేస్తారట. ఇప్పుడే ఎలక్ట్రిక్ ఆయనకు ఫోన్ చేసినావు, వస్తున్నా నాయన తిక్కర బిక్కర కోతి కోతాన్ని అట్లా ఆడతాడు.
ওই লুকিং গ্লাস ওখানে বাঁধ আছে
అది నిమ్మల నిమ్మల వైర్ కట్ కాగల అయ్యా. వాళ్ళు యాభై స్పీడ్ ఉండు, నేను నలభై ఐదు స్పీడ్ ఉన్నా.
ये ये इधर से इधर अलग होता है,
हाँ वो तो हो जाता
ఏ దెబ్బ ఆ టైరు
होता ना, तो
हाँ
ఆ బండి టైర్లు పొగలు వెళ్ళినాయి
यहाँ से इतना नया पीस लेके आई है,
हाँ ठीक
బ్రేక్ చేస్తే.
यहाँ पे क्रैक हो गया है।
ఏం చేయాలి, బండి అంతా గ్యాప్ ఉన్నది అంతేనా? బండి అంటే గ్యాప్, ఆ గ్యాప్ ఏమవుతుంది వెనక కార్లో ఇంజన్
ये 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 तो नहीं अंदर ये दब गया नहीं।
ये हल्का दबा, ये हल्का दबा, ये टूटा हुआ है।
బయట ఉన్నది. ఏం తప్ప పక్క పెట్టింది కింద దుమ్ము ఎక్కువ పోతుంది.
నీ నీదే మహిమ మొత్తం.
మరి మనిషి అంటున్నా నాదే భయం అంటే మరి నేనే ఒప్పుకోను. లేకపోతే మన ముగ్గురు ఏకం గుసుకు ఏకం గుసుకు అయిపోదు, ముగ్గురు ఏకం చచ్చిపోదు. అట్లా నేను లెఫ్ట్ కట్ చేయకపోతే ఎవరికైనా మీటర్ బోర్డు అయితే ఉడబిస్తున్నారు, ఎందుకంటే వైర్లు కట్ అవుతాయని మీటర్ బోర్డులు ఉడబిస్తుండ్రు.
ये दो मिलते हैं, इसके चार लगा लेना।
అక్కడ వైర్లు గుద్దుకున్నా కట్ అవుతాయి, మళ్ళీ ఎల్లింగ్ గ్యాస్ ఎల్లింగ్ చేసినా మళ్ళీ గ్యాస్ తోటి కటింగ్ ఉంటుంది, తీసేయాలి.
बोल्टा हाँ बोल्टा इससे बोल्टा खोल सकते हैं।
అయ్యా తీసేయని పక్క పెట్టాలి, మళ్ళీ అవి ఖరాబ్ అవుతాయి. అంత దెబ్బ తాకినా కూడా ఇంత వైర్ కూడా కట్ కాలే, అదృష్టం అనుకోవాలి ఇక.
पैसे है लेकिन अच्छा है, बहुत बहुत सेफ्टी है।
అదే జర చేపలు గంట చేపలు మళ్ళీ బయలుదేరినాం.
देखो इजी बोल्ट खुलता।
అమ్మాయి బోర్డు మంచిగా దమ్మ దమ్మ రీడింగ్ ఇంకా మారుతుంది అయింది. మళ్ళా
हाँ रेडी మారిపోద్ది, మళ్ళీ జీరో నుంచి వస్తుంది.
మళ్ళీ నూటకు వస్తుందా? వస్తుందా అట్నే?
రాదు.
అమ్మ చిబితీగలు ఉన్నట్టే ఉన్నాయి ఎవరా నాయన అయ్యి. అయ్యి నిమ్మలంగా నిమ్మలంగా అయ్యా, పక్క పెట్టావు, ఏరే పక్క పెట్టావు.
ఈ పొక్క పెట్టే కాయాలన్నా.
అది ఛార్జింగ్ తట్టుకుందా? ఓ అమ్మ పక్క పెట్టిన పక్క చేతి నేనే పక్క పెడుతుంది అది. ఒరేయ్ పక్క పెడుతుంది అంటే ఇది ఆడ ఉంది ఛార్జింగ్ బాగుంది దీనికి.
కరెంట్ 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 డల్తా
షాక్ వస్తుంది.
అంతేనా? ఏ ఏ దిక్కు
నమ్ము
పదండి పదండి. సంజ సంజ సంజానా సంజానా సంజారాణి
సంజ సంజ సంజరాణి,
ఏమంటారు?
అదే సంజరాణి.
ఏది పోయి ఎలక్ట్రిక్ షాపు ఏది నా ఈ మొత్తం సిబ్బితీగలు ఉన్నట్టే ఉన్నాయి. మరి అన్ని నెల్లి మళ్ళీ చేస్తా భూమి అమ్మ ఏంది కలుపుల కేబులు అన్నీ ఉన్నాయి. అమ్మ ఎంత పెద్దగా ఉంది ఇది? అమ్మ ఇది ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంది అది.
పైన ఇవన్నీ సెల్ ఇవన్నీ తీసేసిర్రు. తీసి లోపల ఏమేమి డ్యామేజ్ అనేది చెక్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇదొకటి డ్యామేజ్ అయిపోయింది. దీనికి సపోర్ట్ అనేది రెండు నట్లు ఉన్నాయి కాబట్టి ఇది పనికొస్తుంది మనకి. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడ నుంచి ఇది డ్యామేజ్ అయిపోయింది. సెంటర్ పార్ట్ ఒకటే వేసుకోవాలి. ఈ పార్ట్ అనేది మొత్తం తీసి ఇక్కడ బెండ్ తీసి ఆ కొత్త పార్ట్ ఇక్కడ వెల్డింగ్ కొట్టేసి ఇంత ముందులాగా అయిపోతాయి యాజ్ it is. ఇది కూడా మళ్ళీ మనం బీడింగ్, ఈ బీడింగ్ వచ్చేసి మళ్ళీ కొత్తది వేయాలి. ఫుల్ వేయాలా, సగం వేస్తే సరిపోద్దా?
ఇక్కడ దాకా వేస్తే సరిపోద్ది.
ఇక్కడ వరకు సరిపోతుంది కదా కట్ చేసి ఉండదా?
ఇది ఇక్కడ నుంచి
మొత్తం వేయాలా? ఈ బీడింగ్ మొత్తం తీసేసి మళ్ళీ కొత్త బీడింగ్ వేయాలి. ఇది కూడా వేయాలిగా.
ఈ బీడింగ్ ఒకటి, ఈ బీడింగ్ ఒకటి వేయాలి. తడిచి మోపడి అవుతట్టుంది ఖర్చు. చూస్తుంటే చూస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ వెళ్తున్నాయి బయటికి. ఇంతసేపు మొత్తం అన్ని ఇప్పేసిర్రు. ఇవి కూడా దాని వరకు ఎలక్ట్రీషియన్కి ఇచ్చేస్తే అది దానికి ఒక అతుకు పెట్టుకొని వస్తాడు. బైనింగ్ వైర్లన్నీ ఏదైనా ఒకటి ఇప్పిచ్చేస్తే
ఇది ఒక రెండు నుంచి అటు పోయింది. ఇవన్నీ ఇప్పిన తర్వాత ఇవన్నీ ఇప్పితే జాక్ పెట్టి ముంగట అంటారు దాన్ని.
దాన్ని ముందుకు గుంజాలి. లోపల జాక్ పెట్టి ఇట్లా ముందు జాక్ పెట్టి మనం టైర్ ఎట్లా లేపుతామో అట్లా జాక్ పెట్టి టైట్ చేసి ముందుకు వచ్చేస్తుందా.
జాక్ పెట్టి ఇటు అంటారు. దాని లెవెల్ దాని లెవెల్ దాని లెవెల్ అయిన తర్వాత ఇది మొత్తం పిల్లర్ తీసి బయట తీసి ఈ పిల్లర్ మొత్తం చక్కగా చేసిన తర్వాత మళ్ళీ మీ దగ్గర పల్లా వస్తుంది, షో పీస్ వస్తుంది.
ఓకే, ఇక్కడ బోల్ట్ ఉంటుంది, లాక్ ఉంది.
కింద కింద బోల్డ్ చెప్పాలి.
तुम आराम से खोलो भैया, गड़बड़ कुछ भी नहीं है।
టెన్షన్ ఏం లేదన్న, చిన్న రెండు రోజులు అయినా సరే కానీ మంచిగా వర్క్.
ముంగట పోవాలా?
ఇక్కడ ఈ ఎక్స్లేటర్ది బ్రేక్ రెండు దగ్గరికి అయిపోయినాయి మొత్తం.
ఈ స్టీరింగ్ కూడా ఇంత గ్యాప్ వచ్చేసింది చూడు.
ఇది వచ్చిందన్న ఇప్పుడు దీంట్లో లాక్ కింద లాక్ పడతలేదు. ఇది ఇది ఉందా, ఈ రబ్బర్ పడతలేదు అందులో.
ఇంకా అదే మరి ఇది కొద్దిగా అటు పోవాలి, ఒక రెండు మూడు నుంచి అటు పోతే వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది.
ఇది దగ్గరికి వచ్చేసింది మొత్తం, ఇటు వచ్చింది బండి. ఇది కూడా డ్యామేజ్ అయింది అంతా. మనకేం కనిపించలే కానీ చాలా ఉన్నాయి లోపల డ్యామేజ్లు.
చూసాం ఫస్ట్ అయితే ఇప్పుడు జాక్ చేసి సెట్ చేసిన అనుకో, ఇప్పుడు దీన్ని డాష్బోర్డ్ సెట్ సెట్ చేస్తే మొత్తం సెట్ అయిపోతుంది తర్వాత మనకి.
ఇదే మెయిన్, ఒక్కటి తీస్తే అన్నీ సెట్ అయిపోతాయి.
ఒక మూడు నుంచి అటు పోవాలి కదా మనం.
మీటర్ ఎక్కడ పెట్టినావు తాత? అమ్మేసినావా? ఏంది చాక్లెట్ సఫర్ ఇచ్చినట్టు ఒకటే సంజ
ఏ సంజ ఏలే నీ అన్ని బుద్ధుకు
దాచిపెట్టు, అందరు తీసుకుపోతారు దీన్ని.
నాయన. ఇప్పుడైతే స్టీరింగ్ అయితే ఉడబీకిండ్రు. స్టీరింగ్ ఉడబీకిండ్రు. ఇక ఇప్పుడు ఉడబీకి పక్క పెట్టినాక పని చేస్తారట. స్టీరింగ్ ఆడిన అట్లా ఉడబీకేసింది.
ఏం పేరా నీ పేరు?
అవి సేఫ్టీ కాయ చెప్పు.
ఏం పేరు? అబ్బా.
ఇట్లా ఏ మీట్రా
అబ్బా ఏం పేరు? అబియా?
అబ్బి
అబియా అంటే నీ పేరు. నీ పేరు? నీ పేరు
చెప్పు. బుద్ధిని తీసుకురా చిన్ను.
విక్కీ. నీ పేరు ఏం పేరు?
నా పేరు అగ్గో యాది మోడల్ అట చూసావా?
ఏం పేరు మీ తాత పేరు? యాదనుల్లా తా మనవాళ్ళు ఇల్లు వీడియోలు చూస్తారంట. యాది మోడల్ యాది మోడల్ అంటాడండి ఈయన. అబ్బి అబ్బి అని పేరు.
యాది మోడల్ ఆయన అంటాడు
పెద్ద అయితే నీ లెక్కనే అవుతాడు.
అంతేటా?
మంచిగున్నారు మీ ఇద్దరు, కేటు డూప్లికేట్ లెక్క.
ఏమంటావు మీ తాత నువ్వు? మీ తాతను ఏమంటావు? ఏమనవా?
ఏది మోడల్ యాది మోడల్.
చిచి.
ఎన్ఆర్సి దోస్తులు మన బండి డ్రైవర్ సీట్ గీర్ సీట్ అన్నీ ఉడబీకిర్రు. ఒక ముక్కలన్నీ తెచ్చి మొత్తం నిన్న పెట్టాము. నిన్న సాయంత్రం పెడితే ఏం చేయాలి, ముక్కలన్నీ తీసి వెల్డింగ్ గిల్డింగ్ అవి పెట్టి మన గ్యాస్ వెల్డింగ్ చేసి మొత్తం గ్యాస్ వీట్ చేసి చక్కగా కొట్టి మళ్ళీ వెల్డింగ్ చేద్దామని చూస్తున్నాం. లోపల ఏం చేస్తారో చూద్దాం పారే. ఇప్పుడు లోపల ఒక సీట్లు డ్రైవర్ సీట్లు సీట్లు అన్ని తీసిన మొత్తం బండి ఏం బిల్కుల్ లేకుండా మన కొత్త క్యాబ్ని షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో ఒక అట్లా ఉంచినాం. మొత్తం ఇప్పుడు సీట్లు గీట్లు అన్నీ తీసి ఇంత పనిముట్టు లేదు అలా ఇక అన్నీ తీసేసినాం. పెడతారు, పైపులు పెట్టి జాకీలు పెడతారు.
ఇక చూడు జాకిలు పెడతారు మొత్తం. ఇది ఈ రాడ్ పైప్ పెట్టిండ్రు, ఎల్లింగ్ పెట్టిండ్రు. ఎందుకంటే కొత్తగా అప్పుడు సొట్టు తీసి పెట్టించారు, ఇప్పుడు కొత్తది పెట్టారు. ఇది కొత్త ఎల్లింగ్ పెట్టిండ్రు, కొత్తది పెట్టిండ్రు. మళ్ళీ ఇది వస్తలేదు సొట్టు, గీయడం గరం చేసుకుంటే ఆడ జాకి పెడుతుంటే ఒక్క లెవెల్ వస్తుందట. అప్పుడు అందుకనే ఇక అన్ని షీట్లు గీట్లు అన్నీ తీసారు. ఇది కూడా ఇచ్చుకుంది కదా నాయన, ఇది కూడా క్రాక్ ఇచ్చేసింది, క్రాక్ వచ్చేసింది. అందుకనే జాకులు పెడతారు. ఇక రాదన్న అట్లా గరం చేసినా వేస్ట్ అయితే కలర్ పోతుంది అని ఇక ఇది కట్ చేసిన మొత్తం గ్యాస్ తోటి కట్. క్యాబిన్ ఉంటుందా ఇది ఇట్లా పెడితే? క్యాబిన్ క్యాబిన్ ఏమోదా? ఎందుకంటే క్యా మళ్ళీ అది పోగా ఇది కొత్త. అదే అంటే మాకు తెలవక అడుగుతున్నా మేస్త్రి, మాకు తెలవక అడుగుతున్నా.
దీనికి ఏం కాదు.
ఎందుకంటే
ఆహా, ఈ ముద్దులు ఉన్నాయిగా, ఏం కాదు. ముద్దులు ఫుల్ భారం పడుతుంది ఇక్కడ. ఈ అదే అదే నేనేం చే- ఆ కింది కింది టూలు పెడితే అంటే వద్దన్నా.
ఆయన జాకు తిప్పుతుంటే జర కొంచెం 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 బయటికి వెళ్ళేస్తుంది, వస్తుంది. ఇదే లెవెల్ కానీ ఇదే నయ్యే. అది జాగు పెడుతున్నా నాయన, దాన్ని తగ్గు ఎగురుతుంది, ముఖం దెంగుతుంది. ఏందనుకున్నావు? జాగు పెడుతుంది, ఫుల్ టైట్ ఉంది ఇది. ఈ డొప్ప అంతా ఎట్టొచ్చింది చూడు, లోపల పోయింది, ఇలా బయటికి వెళ్ళి వచ్చింది. బెండు సొట్టు వస్తారో రాదు అనుకున్నా కానీ సూపర్ చేసారు. ఇది మాత్రం నచ్చింది, మంచిగా నచ్చింది నాకైతే, మంచిగా చేసింది, పర్వాలేదు. కానీ మరి ఎంత అవుతుందో బిల్లు ఆశపోతుందో మరి చెప్పలేము. కానీ ఎందుకంటే మంచిగా చేసిన, ఇది లేకుంటే మాత్రం నేనైతే కప్పు అయినట్టు అడుగున్నట. మంచిగా బంద బందోబస్తుగా చేసిండు మేస్త్రి. ఒక ఆయన మేస్త్రి, ఒక ఆయన నాగులు గుండు ఉంది చూడు ఆయన మేస్త్రి. పతి పతిప్ మేస్త్రి పేరు పతిపేనా? ఒక ఆయన పతిప్ మేస్త్రి ఆయన చేస్తున్న ఇప్పుడు. ఎందుకంటే ఎవరైనా ఇది చేసుకోవచ్చు, మంచిగా పని మంచిగా చేస్తారట. ఈయన వచ్చి ఈ షెడ్డుకు వచ్చిన వాళ్ళు ఎవరైనా అదే అంటున్నారు, పని పర్ఫెక్ట్గా మంచిగా చేస్తారు పని.
లాస్ట్ వీడియోలో అయితే సర్ప్రైజ్ అని చెప్పినా కదా, ఇదే అనమాట సర్ప్రైజ్. ఇంకొక వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది, 3rd vehicle. ఒకసారి చూద్దాం బండి. దీని కూడా సేమ్ అనమాట, బిఎస్ సిక్స్లో ఫేజ్ టూ వెహికల్. మన ఫస్ట్ బండి ఫేజ్ వన్, తర్వాత ఫేజ్ టూ, తర్వాత ఇది కూడా ఫేజ్ టూ వెహికల్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనోళ్ళు అందరూ వచ్చారు అనమాట. ఈయన వచ్చేసి రాజా రమ్మీస్ బ్లాగ్స్ అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్లో మనకి ఎప్పుడు వెళ్ళినా కానీ అండగా అండగా ఉంటూ మాకు సపోర్ట్గా ఉండే బిగ్ ఫ్రెండ్ అనమాట, మంచి ఫ్రెండ్ అనుకుంటున్నా. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది కదా బుజ్జి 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 అని మొత్తం తిరుగుతుంది మన తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు అయితే తిరుగుతూ ఉందన్నమాట. దాన్ని కొంచెం ఇది ట్రెండింగ్లో నడుస్తుందని చెప్పేసి దీని పేరు బుజ్జి అని పెడుతున్నాం. బుజ్జి
హాయ్, నేను బుజ్జి బ్రెయిన్. బ్రెయిన్ ఉంటే సరిపోతుందా? బాడీ కూడా కావాలి కదా. భైరవా, ఎక్కడికి? నా బాడీ బిల్డ్ చేయడానికేనా?
బుజ్జి బుజ్జి.
నామ్ బుజ్జి है इसका.
अब मतलब भी समझाओ ना, समझ नहीं आया।
कल की मूवी में बुज्जी है ना, की मूवी में प्रभास के साथ बुज्जी रहता है ना व्हीकल, ये भी मेरे साथ ऐसा रहता है, मेरे से बात करता है, कैसा करना, फाइटिंग करना, वो बोलता है मेरे को, वो भी आदमी जैसा बनता।
हाँ, हमारे बैक, हाँ, फीलिंग्स।
लोडिंग लेके जाना बोले तो कुछ बारिश गिरिश आएगा तो वही उसका पटका पट्टा गिट्टा डाल देते. దానంతలా అదే పట్టా వేసుకుంటుంది, దానంతలా అదే గేర్లు వేసుకుంటుంది. నేను నిద్రపోయినా కానీ అదే నడుచుకుంటూ నడిపించుకుంటుంది అనమాట.
మంచిగా ఉంది అది.
మంచిగా ఉందా బుజ్జి దాని పేరు, ఓకేనా?
ఏ సూపర్ బుజ్జి.
యాక్చువల్గా దీన్ని డెలివరీ ఎప్పుడో తీసుకోవాలి, నేను లేననమాట. నేను రెండు మూడు రోజుల ముందే రావాలి కానీ నేను రాకుండా కానీ వాళ్ళతోనే తీసుకుందాం అని చెప్పిన. అయితే అది నా పేరు మీద తీసుకుంటలేదు ఈ బండిని. ఇది మా బావ వాళ్ళు వచ్చేసి దీనికి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత నేను ఎట్లా ఇటే వస్తున్నా అని చెప్పేసి వచ్చి వెహికల్ అయితే ఇప్పుడు తీసుకొని వెళ్తున్నాను నేను. నా కోసం రెండు మూడు రోజులు ఆపి ఇటు వస్తున్నాను తెలిసి. చలో ఏదైనా గలగలగల అని దీని సౌండ్ ఇది పోదా అనేగా. దీనికి దీంట్లో ప్రాబ్లం ఫోర్టీన్ టైర్లల్లో ఇప్పుడు బీఎస్సీ ఫేస్ వన్లో అయినా ఫేస్ టూలోనైనా ఈ సౌండ్ ఒకటే ప్రాబ్లం అనమాట.
ఏమో మరి
ఈ గలగల సౌండ్ వస్తుంది, నట్లు లూజ్ అయిపోతున్నాయి. అయ్యే యాక్చువల్గా మన బాడీ కట్టిన తర్వాత వేరేలా కనిపిస్తుంది కదా, ఇది ఇట్లా మొత్తం కుల్లా ఉండేసరికి అర్థమవుతలేదు. ఈ నట్లే మొత్తం ఈ నట్లనే లూజ్ అయిపోతాయి, ఐదు నట్లే పది నట్లు లూజ్ అయిపోతాయి మొత్తం. ఊకే వేసుకుంటా ఉండాలి అట్లా అని చెప్పేసి దీనికి వెల్డింగ్ పెట్టి దీని మీద నుంచి మళ్ళీ గ్రిప్ వేయించినాం లాస్ట్ టైం, ఊకే లూజ్ అవుతుంది.
ఫుల్ టైట్ చేసినాక వెల్డింగ్ పెడతారు.
ఇప్పుడు ఆ బండి కూడా అట్నే అవుతుంది మళ్ళీ కొత్త బండికి భీమునికి కూడా. మన బుజ్జికి ఎట్ట అవుతుందో చూద్దాం. ఇక ఎట్లా కావాలంటే అట్లా దీన్ని పెంచుకున్నాం మనం. లాస్ట్ టైం వచ్చేసి దీన్ని థర్టీ ఫీట్, ఇది కూడా thirty feet, twenty eight feet ఉంటుంది, థర్టీ ఫీట్ ఉంటుంది. దీంట్లో థర్టీ వన్ ఫీట్ చేయించినాం మనం, ముప్పై ఒకటి చేసినాగా వన్ ఫీట్ పెంచినాం.
అదే అదే
మన ఎగ్స్కి ప్రతి ఒక్కదానికి అవసరపడేలాగా దీన్ని కూడా అట్లనే ప్రతి ఒక్కదానికి అవసరం పడేలాగానే యాంగ్లర్లు వస్తాయి. సేమ్ క్యాబిన్ అట్లా ఉంటుంది, వుడ్ కూడా సేమ్ లోపల మన ఏదైతే భీమునికి ఎట్లా ఉందో వుడ్ అన్ని యాస్టీ సేమ్ వస్తాయి. కాకపోతే కొన్ని చేంజెస్ జరుగుతాయి. డోరు మనకు మధ్యలో గ్యాప్లు వచ్చి కొన్ని కొన్ని మనకు అర్థమవుతుంది అనమాట. వాటర్ ఇట్లా ముందుకు వచ్చినప్పుడు మొత్తం లోపలికి వచ్చేస్తున్నాయి డోర్ లోపలికి. ఆ వాటర్ లోపలికి రాకుండా ఉండడం కోసం దీన్ని మంచిగా చేపిద్దాం పర్ఫెక్ట్గా.
జై బుజ్జి.
నిమ్మకాయలు ఎందుకు దొక్కుస్తారు తెలుసా?
జిట్టి పెట్టి పోతానికి తొక్కిస్తారు.
దిష్టి పెచ్చిపోతుంది కాదే, వెనకట గుర్రాల కాళ్ళ కింద నిమ్మకాయలు పెట్టేది, ఎందుకంటే కాళ్ళకి ఇన్ఫెక్షన్ అది ఇది రాకుండా. అట్లా మన బండికి కూడా అడ్డంకులు రాకుండా ఉండడం కోసం మన లారీల టైర్ల కింద పెడతారు.
ఆహా ఇక మంచిగా మంచిగా జరుగుతానికి.
మనకి ఏ తెలియదు ఎందుకున్నావు నువ్వు,
నీకు వచ్చే టైర్ల కింద నువ్వు అంటే కాళ్ళ కింద టైర్ కింద పెట్టాను.
నీకు మైక్ లేదు ఎందుకు కొడుతున్నావు ఆడ, ఎందుకు పెడుతున్నావు టైర్ల కింద? మళ్ళీ చెప్పు.
ఏ నువ్వు ఈ శివుల పూలు బండి పెట్టాలి, నా శివులు పెడతావు?
నీకు సోలో పూలు పెట్టకపోతే తోలు పెడతామా నేను? నీకు తప్ప కన్నా పెట్టగలుగుతానా? నీకైతేనే
ఫస్ట్ బండి కానీ బండి కానీ చేస్తే నువ్వు నా శివులు పెడతావు.
బండికి సోలో పూలు
నేను పట్టుకున్నా కట్టు ఒకసారి వద్దు పడ్డదా నాకు పుల్లలు చెప్పు
పడ్డది కానీ ఓకేనా?
అట్లా బాస్ ఎక్కడ పెడుతున్నాయి పుల్లలు మరి
సరే
చాలు దీపంలో పడదా అది లెక్క.
ఎగురు పైకి ఎగురు, హై అదే సూపర్.
ఏ చేతితో కొట్టాలి నువ్వు, తొక్కటాలే నీ బలానికి అది బలగాలే.
మరో నా తలగలే ఇంకా తలుగుతుండే జర్ర అయితే.
అట్లా అది ఏం కాదు. పోతే పోనీ పోనీ. ఇట్లా దులుపు బండి ముందు ఇట్లా దులుపు. ఇక నిలువు కొట్టు.
ఇట్లా
అట్లా నిలువు కొట్టు. అంటే ఒకటి ఈ చేతి ఇటు పెట్టు, ఆ చేతి అటు పెట్టు. చెప్పినావు
ఫస్ట్ పూజ తర్వాత ఫస్ట్ బండిగా ఇస్తున్నాం.
ఆరు కొట్టు, ఆరు మూడు కొట్టు వెళ్తప్పుడు. తమ్ముడు వెళ్ళు.
ఏందది
ఇలాగ మనం కొబ్బరికాయ కొట్టిన కాదు. Right bye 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 bye.
సైడ్కి పెట్టి మనం ఈ స్వీట్లు అవన్నీ పంచి పెడదాం అన్న వాళ్ళకి. డ్రైవర్ అన్నలు ఉన్నారు ఇక్కడ, ఇంకా ఈ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు.
చాలు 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 చాలు.
ఇది ఆపుదాం.
అక్కడ
తీసుకోనా తీసుకో, రెండు రెండు తీసుకోరు, మరిన్ని ఉన్నాయి. తిన బయలుదేరుతున్నాం ఇక. తీసుకో బండి బాడీ బిల్డింగ్ షెడ్లో పెట్టినాం అనుకో అయిపోతుంది. ఇది కూడా సేమ్ యాజ్ టీజు, ఇంతకుముందుకు ఎట్లయితే బాడీ బిల్డింగ్ కట్టించినామో అట్లనే యాజ్ టీజ్ ఇక. Thanks thanks అన్న, కంగ్రాచులేషన్స్ అంట. బయటకైతే వెళ్ళాం ఇక, రప్ప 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 వెళ్ళిపోయి బాడీ బిల్డింగ్ షెడ్లో పెడితే ఫాస్ట్ ఫాస్ట్ చేయమన్నారు. లాస్ట్ టైం లేట్లా కాకుండా ఇప్పుడు ఇంక కొంచెం తొందరగా చేయమన్నారు బండి. ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చేసి ఇక్కడనే షోరూంలో వర్క్ చేస్తారనమాట, అశోక్ లీలాండ్లో. అన్న వచ్చేసి బ్రేక్ డౌన్కి ఇన్ఛార్జ్ అనమాట. ఈ అన్న వచ్చేసేమో టెస్ట్ డ్రైవరు, ఈడు వచ్చేసేమో మా కాలేజ్ ఫ్రెండ్ అనమాట, వారంటీ ఎగ్జిక్యూటివ్, ఇందులో వర్క్ చేస్తుండు. ఇంతకుముందు దాంట్లో చేసినావు కదా, హోండాలో చేసిండు, దాని తర్వాత టాటాలో, ఐచర్లు అన్నింటిలో చేసిండు. ఇప్పుడు లీలాండ్కి వచ్చిండు.
వైచార పని చేసి
అయితే ఏమో ఊడుతుంది దీనికి, బలం బరువు లేదా ఏం లేదా?
అందుకనే
అదే బాడీ బిల్డింగ్ అయితేనో ఒక ఐదారు టన్నుల బరువు పడుతుంది, అప్పుడు గట్టిగా షేకింగ్ అనేది ఎక్కువ కాదు. అది లేకపోయేసరికి ఒకటే ఊగులాడుతుంది అటు ఇటు బండి. ఇంజను పైన గీ క్యాబిన్ రే గంతే చేసి గా చేసిది ఒక ఐరన్ గంతే, ఇంకేముంది.
చేసే చేసే
డీజిల్ ట్యాంక్ వస్తుంది, అందులో డీజిలే లేదా,
రెండు నెలలు మూడు నెలలు వాడు ఎక్కితే అప్పుడు నీకు అప్పుడు
ఇలా సుక్క డీజిల్ లేదు, మరి ఎట్లా కావాలి, పోతుందా బాడీ బిల్డింగ్ దాకా?
चलाते हैं इसको, ऐसे चलाते रहते हैं, इसको पंजाब में लेके चलते हैं।
ఆరామ్ సే జాయేంగే ఐసే ఇలా తెరతే పంజాబ్ మే లేకే జాయేంగే, పంజాబ్లో చేపిద్దాం అంటుండు మన రాజా, చూద్దాం మరి.
चलो डिलीवरी वहां से लेते हैं, वहीं गाड़ी तैयार करते हैं, फिर आते हैं।
బండి మాత్రం మామూలుగా పోదు ఇది. మామూలు బాడీ బిల్డింగ్ కట్టించినాకనైనా కట్టించకముందైనా బండి అయితే ఎవలేస్తుంది, రప్ప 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 ఉరుకుతుంది. ఆవ్ మస్తు ఉంది చల్లగా గాలి. బార్ జాయంగే సడన్ బ్రేక్ కొడితే ఎగిరి బయట పడతారు. ఏదన్నా టోపీ లేచిపోతుందిగా, ఏదైనా టోపీ అయితే గాలినే పోతుంది. మస్తు ఉంది. ఏదైనా వెనకాల చూడు ఎట్లా ఊరుతున్నా టైర్లో.
हेलो।
బండి వస్తుంటే మస్తు అనిపిస్తుంది ఇది చేసి తీసుకుపోయేటప్పుడు.
చమ్ చమ్ అంటుంది బండి అయితే, చల్ల గాలి వస్తుంది, వర్షం వస్తున్నట్టుంది ఇక జర్ర అయితే. యాదనా యాదనా ఎట్లుంది బండి?
సూపర్ సూపర్ సూపర్.
टोपी किधर गई? टोपी टोपी
బ్రేక్ కొడితే ముందర పోతాట్టున్నావు నువ్వు.
అమ్మ అవతల పడతాను ఆయన నిమ్మలాగా. ఏ క్యాప్
उल्टा उल्टा लगाओ ना।
क्या?
किधर से आया?
किधर है मेरे? खाना खाए?
ओ क्या था क्या था
खाए। क्या खाए?
खाया भात खाया भात
ओ भैया मेरे इन्हें रोटी रोटी हाँ खाना नहीं है।
रोटी खाया रोटी। उर्दू नहीं आता
खाना नहीं बतक सकता, लेकिन మందు नहीं सकता బతుకునే बीस साल।
क्यों नहीं आता?
ए मेरे खाना है, रोटी नहीं का।
उर्दू खाना नहीं है, उर्दू बोल रहा है,
मेरे
हिंदी नहीं।
నీకు అది ఎక్కడ ఏ జర ఆగురా, నా ఇంటిపోతుంది బండి, జర ఆగు. వెనకటి చేసుకోవే స్వామి, వెనక చూసుకో, కార్లు బుర్ర బుర్ర ఉరుకొస్తురా అయ్యా. నువ్వేంది ఆయన ఇప్పుడు వచ్చి ఆపివి? ఆయన గుర్తు జర ఆగరా నాయన, నువ్వు ఇక్కడ ఎక్కువ పెట్టిస్తావు ఆరని కానీ నీకు అది జుట్లాగా. అమ్మో ఈయన ఎట్లా వచ్చి అయ్యా ఆయన ఫోన్ మన right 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 right. ఓ నేను అనుకుంటే తిరుగుతారా నాయన, నిమ్మలంగా ఉంటుంది, జర ఆగు జర ఆగు ఆగు. టైర్లు తిప్పే.
गाड़ी वाला नहीं देखता।
ओ लोडिंग किधर है जी भैया?
लोडिंग नहीं गिर जाता जी, नहीं गिर जाता जी।
ओ गिर गया थे जी। अरे आराम को पकड़ो। <laughs> मेरे आराम को बैठने क्या?
लोडिंग लोडिंग बेंगलोर बेंगलोर, हाँ बेंगलोर टमाटर,
<coughs> बेंगलुरु ये टमाटर वाला ए अच्छा वाला सरको ఏ పచ్చి
कोलार से टमाटर।
कितना चक्का गाड़ी
సరుకు. ఎన్ని కిలోలు ఉన్నాయి?
कितना चक्का है पूछ रहे तेलुगु में।
दस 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 पहिया
<coughs> दस का दस का छोटे गाड़ी है ना, मेरे गाड़ी बड़ा गाड़ी है ना, लॉन्ग कटिंग है ना।
अन्ना छोटा गाड़ी चलता है उधर कच्चे माल है।
हाँ वो छोटे गाड़ी ये रास्ते में क्या घुमा आता है मेरे गाड़ी, मेरे गाड़ी घुमा नहीं का, बड़ा रास्ता आते क्या घुमा आते है मेरे गाड़ी।
घुमाया था, हाँ इस बार घुमा था ना गट्टे।
हाँ वो मेरे गाड़ी इधर से क्या घुमा आते है, मेरे गाड़ी नहीं है। स्पीड करो, हाँ जल्दी जल्दी आए जी, दूसरा वो फोन करो।
బాగా వస్తుంది నీకు. ఇలా తోని పోరాదు ఒక నెల రోజులు మంచిగా.
हाँ
మహినా లేకే జాओ
నిమ్మలా ఓ సారు ఈడ డీజిల్ కొట్టించుకోవాలి నిమ్మలా పోని.
वो रील वो, वो रील है
ఈజించలే కటింగు ఈజించలే డీలు కొట్టియాలా ఐదు వేలది. ఫస్ట్ మన దోస్తుకాలకు వచ్చింది. ఆకాశం చూడు ఎంత ముద్దుగుందో మా లొకేషన్. ఓ సార్ ఇక్కడ చూడు, ఆయన అక్కడే చూస్తాడు, ఇక్కడ చూస్తలేడు. అయ్యా డీలు కొట్టింది అది పంతులు. ఏ మన దోస్తులు కదా, మన డీలు మనకి ఎప్పుడు వస్తుంది? అల్ల పెడితే నిమ్మలగా నిమ్మలగా నాయన ఆయన ఆటో నగర్ పోవాలా. అమ్మ సర్ది చేసిన గొంతు బాగాలేదు, ఇంకొక నైన్ చేశారు తీసుకపోతే బాగుండు కదా నాయన, నైన్ చేశారు తీసుకపోతే బాగుండు కదా నాయన. లెఫ్ట్కు లెఫ్ట్కు రాని రాని నిమ్మల నిమ్మల గుడ్డలు ఉన్నాయి అయ్యా, ఈ దీంట్లో పారం లేదు, మమ్మల్ని ఎత్తేస్తుంది.
ఓకే.
నిమ్మలగా నిమ్మలగా. అయ్యా అయ్యా జర అక్కడే ఆగు lorry sir. Right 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 bye bye bye. బాగా పోని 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 సారు. అయ్యా ఏ లవర్లు కాక ముచ్చట పెట్టుకుని పెట్టుకుంటే మీరు లవర్లు కాక ముచ్చట పెట్టుకుని పెట్టుకుని పోనీ.
జాను
జాను నేను కూడా ఎరికే కానీ అది అటు పోయి దమ్దమ్ పోయి అల్ల పెడతాం.
జాను జబ్బా
మన దోస్తు పిలుస్తుండు, ఆడ బండి అయిందట, రావుడు రావుడు ఓకే అయిందట.
और मुझे सिखाओ, तेलुगु सिखाओ, बोलो कैसे बोलना है।
దీనికి ఏ లేడీస్ ఉంటారు. ఏ ఆగ్రహం ఆయన నువ్వు ఏమో కొత్త బండి వస్తుంటే
అడుగు.
ఏ తెలుగు నేర్చుకోరా నువ్వు.
तेलुगु नेस कर
ఏ ముట్టి అక్కడ చూసుకో.
मुझे बोला, मैं वही बोलूंगा।
Right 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 cut చేసుకో. బాయ్ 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 బాయ్.
ड्रोन ले,
కింద పడేవారు నాయన, గీడికే గీడికే. పోనీ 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 పోనీ.
एक बीस एक बीस
అబ్బా బీసు గీసుకున్నా మన పోనీ. ఏయ్యా
బండి షెడ్లో పెట్టినాక యాదన్న ఈయనకి తెలుగు నేర్పిస్తారంట రాజాకి. ఇంతసేపు హిందీ నేర్పించింది కదా రాజా రమేష్ మన యాదన్నకి.
मैं हिंदी सिखाऊंगा, तू तेलुगु।
ఈయనకేమో నువ్వేమో తెలుగు నేర్పి, ఈయన హిందీ నేర్పిస్తాడు నీకు. ఇద్దరు మంచిగా నేర్చుకోరు ఇక.
Done, Okay,
done. Thums Up కొట్టు, ఇట్లా కొట్టు, చేయి చేయి కొట్టుకోరు ఇట్లా.
ठीक है।
ఓయమ్మ ఇంకోటి తీసుకో. షెడ్ దగ్గరికి వచ్చేసినాం ఇక. మొత్తం వాళ్ళకి అన్నీ అప్పచెప్పుదాం. అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి, మూడు లక్షల అడ్వాన్సు. మళ్ళీ బాడీ బిల్డింగ్కి మొత్తం రేట్ ఇంతకుముందు సేమ్ రేట్ అంటే ఒక పదివేలన్నా డిస్కౌంట్ ఇస్తారో ఇయ్యరో మరి చూద్దాం, అన్నీ అనుకుందాం. ఇంత లాస్ట్ టైమే డిస్కౌంట్ కూడా అడగలే, ఈసారి అన్నా డిస్కౌంట్ ఇస్తారో ఇయ్యరో మరి. పెయింటింగ్ అయితే సేమ్ రెడ్ది కాకుండా ఫస్ట్ రౌండ్ బండికి ఎట్లుందో అట్లా కొట్టిద్దాం ఈసారి. దీని పేరు బుజ్జి, మన బుజ్జికి అయితే సేమ్ ఇంతకుముందు ఫస్ట్ బండికి ఎట్లుందో అట్లనే కొట్టిద్దాం కలరు. మనకి బండి చాలా లేటుగా తీసుకొచ్చినాం అనమాట. అంతలోపు వేరే బండి వచ్చింది, ఆ బండి బాడీ బిల్డింగ్ చేస్తారు. మూడు నాలుగు బండ్లు ఉన్నాయి లోపల, అందుకనే పార్కింగ్లో పెట్టంటుండు ఒకరోజు. రేపు బండి తీస్తారంట.
पाजी की हाल चाल है?
కైసా ఫిర్
वधिया,
बस बढ़िया सब। और
ఉస్
सेहत ठीक ठाक पाजी?
सुनाओ क्या हाल है?
దిన్ బాత్ కియా నా మొబైల్ మే జూ,
गड्डी अपनी बनानी है सरहंद वाली?
फोन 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 पे गल करी मालूम मालूम मालूम।
ఉస్ దిన్ బాత్ కియా నా,
हो ठीक ठाक बढ़िया।
वधिया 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 बनाया कैबन शैबन वधिया एक नंबर।
इधर नहीं महेश, पार्किंग में लगा दो अभी,
हाँ पार्किंग इधर नहीं है ना, फिर उधर जाना पड़ता अंबर पे।
उधर लगाना पड़ता है फिर पार्किंग में, इधर जगह नहीं है रात को कुछ उसको पहले ही बोला संजू को मैं, दो दिन रुको, वो गाड़ी टाटा निकालते ना, वहाँ अंदर लगाएंगे कोई जगह, ठीक है ना।
बोला ना ये ये
आ जाओ चाय पीने भाजी,
ఇప్పుడంట బండ్లు ఉన్నాయంట, దాంట్లో బండ్లు ఉన్నాయంట. రేపు ఒక బండి పోయేది ఉందంట.
एक बार यहाँ साइड में लगा के आओ, चाय पियेंगे।
చలో దేకేంగే అందరు బి లోపల చూద్దాం ఒకసారి పోయి.
हाँ पाजी पीनी है बस।
एक बार इधर लगा के बाद में पार्किंग में लगाना था, ठीक है ना।
ఇక్కడ చూస్తారు కదా మన షెడ్లో అయితే చాలా బండ్లు ఉన్నాయి. ఇదొకటి ఇదొకటి ఇది వచ్చేసి బోర్ బండ్లు అనుకుంటా, బోర్ బండ్లు లేకపోతే కంటైనర్ బాక్సులకు సంబంధించినవి. అటు సైడ్ ఒక క్యాబిన్ రెడీ చేస్తారు. ఇక్కడ వచ్చేసి రెండు బండ్లు బాడీ బండ్లు ఉన్నాయి, ఒకటి బోర్ బండి, ఇటు సైడ్ ఒక సిక్స్టీన్ టైర్ బండి ఉంది. ఇది క్యాబిన్ రెడీ అవుతుంది, అది క్యాబిన్ రెడీ అవుతుంది, అది క్యాబిన్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఆ బండో ఈ బండో రెండిట్లో లేదన్నా ఒక బండి తీసి బయట పెట్టి రేపు లోపల పెడతా అంటారు. ఇప్పుడు పార్కింగ్లో పెట్టుకోమంటారు ప్రస్తుతానికి. ఇది కూడా కొత్త బండే ఉంది, టెన్ టైర్.
బోర్ క్యాబినే, ఓవి బోర్ క్యాబినే.
पूरे बोरे का खाली एक।
మరి అవునుగా ఈ రెండు బోర్ బండ్ల క్యాబిన్లు ఇవి చూస్తురుగా. బోర్ బండ్లకి ఇట్లా ఐరన్తో చేస్తారు మొత్తం, సేఫ్టీ ఉండదు. మన దానికో చెక్కలు వేసి దానిపైన గూడు కట్టి దాని అన్ని సేఫ్టీగా చేస్తారు. గుద్దితే మొత్తం సుట్టపడతాయి. దీన్ని చూడు క్యాబిన్ లోపల ఏ అలాగే క్యాబిన్ ఏ అలాగ బండి రే. ఇక్కడ లోపల చూస్తారు కదా, ఇలా నార్మల్గా ఉంది. మన దానికో త్రీ స్టెప్స్ వచ్చినాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు స్టెప్స్ వచ్చి మంచి డెకరేట్ చేసారు. ఇదో నార్మల్గా ఉంది కొంచెం డెకోలం ఇట్లా, కానీ లుక్ మంచిగా కనిపిస్తుంది, పూలు పూలు తెల్లగా. మరి దారాలు దారాలు ఏడాడేసి అవన్నీ చేసి గలీజ్ గలీజ్ ఏం చేస్తలేదు, నీట్నెస్ చేస్తారు ఏ క్యాబిన్ చేసినా కానీ. పోదాం పార్కింగ్లో పెడదాం ఇక బండి. ఈ అన్న వాళ్ళు ఈ బండి తీసేస్తే మన బండి తెచ్చి ఈ ప్లేస్లో పెట్టేద్దాం. చలో.
ఊకో తమ్ముడు. ఏ ఛీ, మరి నాకు వద్దురా నాయన, నాకు నాకు ఏదో నువ్వు ఆగు my my అంటున్నా.
తీసుకో. ఏం అరే ఫోన్ మాట తొందరగా కానీ గట్టి గుంజు.
సంజయ్ నాకు వద్దు. నీ మరి నాకు ఆ సాటు కొడుతుంది కదే, సాటు కొడుతుంది కదే. ఏ దుమ్ముంది గుంజు ఎక్కువ నిజాలు.
నాకు తెలుసా జల్లు అంటది, తక్కువ కూడా కాదు.
నేను చెప్పలే మనక్కడ జుట్లాగా ఉంటారా అని చెప్పలే. ఈ చిన్న మొగుడు కాడు. ఒరే.
లేదురా.